జై వడ్డెర, జై వడ్డెర. ఏటీవీ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం. వడ్డెర ఓబన్న వర్ధంతున్నదన్న వచ్చి మా యొక్క కులం స్థితిగతులు ప్రపంచానికి తెలిసే విధంగా తెలియజేయండి అన్నని కోరుకోగానే వాళ్ళు వచ్చి మాకు కేటాయించినందుకు మరి వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు పద్దెనిమిది వందల ఏడులో వడ్డెర ఓబన్న ఒస్సమ్మ అనే గ్రామంలో జన్మించినాడు. సుబ్బయ్య సుబ్బమ్మ పుణ్య దంపతులు పుట్టిన కొడుకే వడ్డెర ఓబన్న. ఆ రోజులలో బ్రిటిష్ వారు మన మన మనల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తూ శిస్తులు కట్టమని, పంటలు పండకున్నా పంటలు పండినా శిస్తులు కట్టమని మనల్ని వేధిస్తూ మన ఆడవారి మాన పానాలని దోచుకుంటూ నానా ఇబ్బంది పెడుతున్న తరుణం తరుణంలో నరసింహారెడ్డి గారితో వీరు దండు కట్టి వారి దండులో ప్రధాన భాగమై ప్రధాన కుడిభుజంగా ఉండి ఆ రోజు బ్రిటిష్ వారి మీద దండయాత్ర ఎత్తి యుద్ధం స్టార్ట్ చేయడం జరిగింది. మొదటి స్వతంత్ర సమర యోధులలో వడ్డెర ఓబన్న ఒకడు. చేస్తూ చేస్తూ పద్ పద్దెనిమిది వందల నలభై ఆరులో వీరమరణం పొందడం జరిగింది. ఆ రోజులలోనే మా వడ్డెర్లం దేశం కోసం తెగించి దేశ స్వాతంత్రం కోసం కష్టపడి అందులో ఆస్తులు వాడడం జరిగింది. అలాంటి ధైర్య సాహసాలు గల మా వడ్డెర జాతిని స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కానీ ఏ సర్కారు కూడా మా జాతిని పట్టించుకోవట్లేదు. ఈనాడు ఆధునిక యంత్రాలు వచ్చి వాటితోటి సమాజం అనేది సాగుతుంది. కానీ ఆ రోజు ఆధునిక యంత్రాలు లేవు. బాయిలు తవ్వాలన్నా వడ్డీరోడే కావాలి, చెరువులు పోయాలన్నా వడ్డీరోడే కావాలి, గుడి కావాలన్నా వడ్డీరోడే కావాలి, బడి కట్టాలన్నా వడ్డీరోడే కావాలి. పది దానికి దేశానికి ఎన్నుముక లెక్క వడ్రోడు పనిచేసి దేశాన్ని దేశాభివృద్ధిలో చాలా కష్టపడి ముందు వరుసలో నిలబడ్డాడు. ఆ రోడ్డు ఆ రోజు అరే వడ్రోడు ఉంటేనే ఈ పని అవుతుందని వడ్రోడు మీద ఆధారపడ్డ సమాజం ఇవాళ వడ్డీ రోడ్డు అనేటోళ్ళని మర్చిపోయి ఇవాళ మా జాతినే కనుమరుగు చేసి మాకున్న కుల వృత్తులు ఇవాళ ధనికుల చేతిలో పోయినాయి. ఇవాళ మిత్ర కులాలు ఉన్నాయి, వాటికి వాటి కుల వాటి పనుల మీద హక్కున్నది. ఇలా గౌడ్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ తాడు మీద పరిపూర్ణ హక్కున్నది. ఇలా యాదవులు ఉన్నారు, వాళ్ళ గొర్రెల మీద హక్కున్నది. కానీ మా జాతికి సంబంధించిన మట్టి పని ధనికుల చేతులు యంత్రాలలోకి వెళ్ళిపోయింది. ఇవాళ కొండలు గుట్టలు ఆ రోజులలో ఎక్కడన్నా రోడ్లు వస్తే సంటి పిల్లలు వేసుకొని రోడ్ల కాడ గుట్టల కాడ గుడిసెలు వేసుకొని ప్రాణాలు తెగించి బర్మలు పెట్టి పేలుస్తూ ఉంటే చేతులు కళ్ళు కాళ్ళు మాన ప్రాణాలు పోయిన మా జాతి చాలా ఉన్నది, ఇప్పటికి కూడా కనపడతారు. అలాంటి వాళ్ళకు ఎక్సర్సైజే లేదు, ఒక పింఛన్ లేదు, ఒక వృద్ధాప్య పింఛన్ లేదు, వ్యవసాయం చేస్తానికి భూమి లేదు, ఉండటానికి గూడ లేదు, గూడు లేదు. ఆనాటి నుండి ఈనాటికి కూడా అలాంటి దుర్భరమైన జీవితమే గడుపుతున్నాం. ఇవాళ ఏ పాలకుడు కానీ వచ్చినప్పుడు, ఎలక్షన్లు వచ్చినప్పుడు మీ ఒడ్డెర్లకు అజ్జత్తం ఇజ్జత్తం మీ గురించి ఎరికే మీరు అన్ని విధాలుగా లాస్ అయ్యాలని కళ్ళ కపటం ప్రేమలు ఒలకబోస్తారు. ఎలక్షన్లు అయిపోయిన రోజు ఇలా వడ్డీరోని పట్టించుకున్న నాదులు లేడు. ఏం పాలకుల్లారా, మేము ఓట్ల యంత్రాలమేనా? మాకు సమాజ ఫలాలలో మాకు వాటా లేదా? మా వాటా మాకు ఇవ్వడానికి మీకు ఎందుకంత ఇబ్బంది చెప్పండి. ఇవాళ మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మేము సమాజ మరణాల కోసం చేసిన సేవే అదే ఒక మాకు శాపమైందా? ఇవాళ మీరు ఈ ఇరవై ముప్పై ఏళ్ళల్లా ప్రాజెక్టులు కడుతున్నారు. మీరు కట్టిన ప్రాజెక్టులు రెండు మూడేళ్ళ లీకేజ్ అయిపోతున్నాయి. కానీ ఆ రోజులలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టింది మేము, శ్రీశైలం ప్రాజెక్టు సాగర్ ప్రాజెక్టు కట్టింది మేము, కడియం ప్రాజెక్టు కట్టింది మేము.